ఏ వ్యాపారం చేసినా కూడా మార్కెట్ను దృష్టిలో పెట్టుకొని వ్యాపారం చేయడం అనేటువంటిది జరుగుతుంది. ప్రస్తుతం అయితే చికెన్కు మంచి డిమాండ్ ఉంటుంది. చికెన్ తినేటువంటి వాళ్ళు రోజు రోజు కూడా పెరిగిపోవడం అనేటువంటిది జరుగుతుంది. ఈ మధ్య కాలంలో కౌజు పిట్టల పెంపకం కూడా ఎక్కువగానే కావడం అనేటువంటిది జరుగుతుంది. మరి ఈ కౌజు పిట్టల పెంపకం చేపట్టినటువంటి రైతులు ఏ విధమైనటువంటి లాభాలు గడిస్తున్నారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. మనం ఇప్పుడు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం పాయింస్తండా శివార్లోని కొత్తతండ ప్రాంతంలో ఉన్నాం. ఈ ప్రాంతానికి చెందినటువంటి రైతు పూల్య నాయక్ గారు మనతో ఉన్నారు. ఆయన ఏ విధంగా ఇక్కడ కౌజు పిట్టల పెంపకం చేపట్టారు, ఎలా లాభాలు గడిస్తున్నారో తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ప్రస్తుతం అయితే మీ కౌజు పిట్టల షెడ్లో కొన్ని పిట్టలు అయితే బాగానే ఉన్నాయి, మంచి సైజులోనే ఉన్నాయి.
ఉమ్. ఆ.
మీరు ఈ పిట్టల పెంపకం అనేటువంటిది ఎన్ని ఏళ్ళ నుంచి చేపడుతున్నారు?
మేము పదిహేను ఏళ్ళు అవుతుంది.
పదిహేను ఏళ్ళ నుంచి. అంటే ఎందుకు
ఫస్ట్లో ఫస్ట్లో పెట్టింది మేమే ఇక మన వరంగల్ జిల్లాలో, ఇక ఎవరు లేరు ఇక.
ఎందుకు మరి ఈ పిట్టల పెంపకం చేపట్టాలని ఎందుకు అనిపించింది మీకు?
ఎందుకంటే ఇప్పుడు ఏరే మాకు ఎంపీటీసీ చేసిన ఆధారం మేము ఏం పని చేయలేక ఇక ఏదో ఒకటి ఏం చేద్దాం ఏం చేద్దాం అంటారు. నేను దిగిపోయినా, దిగిపోయేటారకు ఇక మళ్ళీ ఇప్పుడు సినిమా టీవీలలో చూసేది. టీవీలలో చూస్తా అంటే ఇది కొద్ది దాంట్లో కొద్ది దాంట్లో మంచి లాభం ఉన్నది, కొద్ది దాంట్లో మంచి లాభం ఉన్నది అంటే మా ఇంట్లో తెచ్చిపెట్టిన. మా ఇంట్లో ఇంట్లో తెచ్చి పెట్టారు. సరే నేను అప్పుడు నేను బ- గుట్టలలో తీసుకుపోయి అమ్ముకునేది ఓనగానే అమ్ముకున్నాక అరవై రూపాయలు డెబ్బై రూపాయలు జత అమ్ముకునేటప్పుడు అప్పుడు బత్త ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఉండేది ధ్యానం బత్త. అప్పుడు ఆడికి ఆడికి మంచి లాభం, బ- పిట్టకు పది రూపాయలు వచ్చేది.
అంటే మొట్టమొదటి ఎన్ని పిట్టలతో స్టార్ట్ చేసారు మీరు?
మొట్టమొదటి పన్నెండు వందల పిట్టలతో ఫస్ట్ స్టార్ట్ చేసాం.
పన్నెండు వందలు.
ఉమ్.
అంటే ఎంత ఒకటి పెట్టి కొనుక్కోచ్చారు?
పది రూపాయలు కూడా పిల్ల పడ్డది.
పది రూపాయలకు ఒకటి.
ఉమ్.
అంటే పన్నెండు వేల రూపాయలు పెట్టి మీరు పిట్టలు తెచ్చారు.
పన్నెండు వేలు. ఆ.
తెచ్చి అంతే షెడ్ వేసుకోవాలి, దానికి మిగతా ఖర్చులు గిన్నె అవుతాయి కదా, ఏం చేసి?
షెడ్ మా ఇంట్లో మా ఇంట్లో నాలుగు రూమ్ల ఇల్లు ఉన్నది. ఫస్ట్ ఇక ఫస్ట్ ఫస్టే షెడ్ వేసుకోవద్దు, దీన్ని తెలుసుకోవాలని ఇంట్లో పెట్టుకున్నాం ఒక రూమ్లో పన్నెండు ఏళ్ళ కింద.
ఏ పదిహేను ఏళ్ళ కిందట.
ఆ దాని దాని దాకా రెండు బ్యాచ్లు మూడు బ్యాచ్లు చదివిన చదివారు మంచిగా అనిపించింది నాకు అప్పుడు. ఇక ఎక్కడ ఇవ్వలేరు పోటీకి మంచిగా అమ్ముకున్నా.
పన్నెండు వేల పెట్టుబడి పెట్టినావు కదా, ఎంత సంపాదించినావు?
ప- పన్నెండు వేల ఎంత సంపాదించడం అంటే ఇప్పుడు అప్పుడు త- ఎక్కువ ఎక్కువ ఓ పదివేలు రావచ్చు, తక్కువ తక్కువ.
అంటే పన్నెండు వేలు పోనా మొత్తం మీద పదివేల?
మా పదివేలే లాభం మొత్తానికి. పన్నెండు వేల పిట్టకు ఓ రెండు వందలు చస్తాయి ఎట్లా నాకు మూటాలు పోతాయి. మూటాలు పోయినాక ప- వెయ్యి పిట్టలు పదివేలు వచ్చింది మాకు లాభం.
అంటే మీ లాభం ఎంత వచ్చింది అంటాను మొత్తం మీద?
ఉమ్.
అంటే ఎన్ని నెల రోజుల కాలంలో?
ఉమ్, నెల రోజుల కాలం నలభై రో- నలభై రోజులు ఆగిన అప్పుడు.
అంటే పన్నెండు వేల పెట్టుబడి పెడితే ఒక పదివేలే,
ఉమ్. ఆ, మరి అంతే వస్తుంది.
అంటే పెద్ద లాభం ఏం కాదు కదా మరి అంత.
ఏం కాదు, ఏది ఉండదు అది.
అంటే
కాకపోతే మ- చూపిస్తారు బాగానే, కానీ అది కా- కాదు, అది అంత యూట్యూబ్లో చూపిస్తే వేస్ట్ అది ఏముండదు.
అంటే ఇలా చూపించినంత లాభాలు మాత్రం ఏం లేవు.
కాకపోతే జనాలు ఇది అది ఇది పెట్టుకుంటానికి అంతేగాని మార్కెట్ లేదు దీనికి అసలు మెయిన్.
అంటే పెద్ద శ్రమ కూడా ఏం లేదు కదా దీనికి.
సేమల్లి ఉండదు కానీ అమ్ముడు పోవద్దు.
అమ్ముడు పోవాలి, మార్కెటింగ్.
ఉమ్, అదే.
మరి ఏదైనా మనం పని చేస్తే మార్కెటింగ్ చూసుకుంటాం.
ఉమ్.
మరి మార్కెట్ చూడకుండా దీన్ని పెంచాలని ఎందుకు అనిపించింది? ఇటువైపు కొంటారా కొనరా అనేది చూసుకోవాలి కదా.
లేము కొంటారా కొనరా అంటే మేము ఇప్పుడు ఎట్లయినా వీటికి నాకు దా- దాదాపు కేరళ అయ్యప్ప మాల వేసిన కాడ ఇట్లా అమ్ముకున్నారు. నేను పోయినా పోయేటారు చూసిన ఆయనకు చూసేటారకు పోతాయని అడిగిన, పోతాయి నా- అన్నాడు ఆ భాషలో వాళ్ళ భాషలో.
పోతాయి అంటే నాకు కొంచెం అర్థమవుతుంది.
ఇప్పుడు కొన్ని ప్రాంతాలలో పెంచేటువంటి వాళ్ళకు ఢిల్లీ నుంచి కానీ ఇతర ప్రాంతాల నుంచి వచ్చి కొంటారు, బాగానే ఉంటుంది అనేది ఇదంతా ఎంతవరకు నిజం?
ఢిల్లీ నుంచి అది ఫేక్ ముచ్చటే. ఢిల్లీ ముచ్చట ఉంటే అది ఢిల్లీ వాడు అక్కడ లేడా మనుషులు? ఢిల్లీ కాడ ఢిల్లీ వాళ్ళు మనుషులు కారా? వాళ్ళు పెంచుకోలేరా?
అక్కడ పిట్టలు పెంచరా అంటవా?
వాళ్ళు పెంచరా చెప్పు.
ఈ మధ్య కాలంలో కేవలం చికెన్ బిర్యానీ లాంటివి కాకుండా కౌజు పిట్టల బిర్యానీ కూడా కొన్ని దాబాలు ఏర్పాటు కావడం అనేటువంటిది,
అది kaujupittalu biryani దావాలో వేస్తారు, ఎందుకంటే వేస్తారు, తినవద్దా?
తినేటోళ్ళు కూడా ఉండాలి.
తినేటోళ్ళు ఉండాలి. వేస్తానికి మాగానే చూపిస్తారు బోర్డుల మీద.
ఇప్పుడు నువ్వు పదిహేను ఏళ్ళు అంటే నీకు ఈ కౌజు పిట్టల పెంపకం మీద మంచి అనుభవం వచ్చి ఉంటుంది.
మాకు అనుభవం ఉంటుంది.
మామూలుగా మనం తినేటువంటి చికెన్కి ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారా జనం కౌజు పిట్టలక?
ఇప్పుడు దీన్ని తినేటోళ్ళు దీన్ని ఉంటారు ఉండరు కానీ మొత్తం అంతలా తినరు, మొత్తం జనాలంతా దీని మీద తినరు, తిన తింటారు అంతే.
అందరు తినరు, కేవలం ఎప్పుడు తినే వాళ్ళు మాత్రమే తింటారు.
కొత్త వాడు అయితే తినరు.
ఒక జత ఎంత అమ్ముతావు?
నేను జత బయట నేను వేసుకోకపోతే నూట యాభై అమ్ముతా.
నూట యాభై. ఇక్కడికి వస్తే
ఇక్కడికి వస్తే ఓ పది ఇరవై వేలు తక్కువ రూపాయలు తక్కువ ఇస్తా.
పది ఇరవై తక్కువ కానీ ఇస్తావు కానీ.
తక్కువ ఇస్తే ఇంటికి వస్తాను కదా. కాకపోతే ఎక్కువ ఫోన్ల మీదనే వస్తారు నాకు.
అంటే ఒక్క రోజులో ఎన్ని అమ్ముతావు మొత్తం మీద?
నేను ఒక్క రోజులో అర్ధ నా బుట్టలో ముప్పై వంద పడతాయి, వంద అమ్ముకొని వస్తా.
వంద. వంద పోయేంత వరకు
వంద పోయాక చాలు నాకు ఓపిక. ఐదు వేలు వస్తాయి, ఐదు ఆరు ఏడు వేలు ఎనిమిది వేలు వస్తాయి.
నూట యాభై రూపాయలు జత అంటే వంద అమ్ముడు పోయినా
అంటే మొత్తం నూట యాభై అమ్మను, కొంత ఒక దిక్కు ఎక్కువ తక్కువ తక్కువ అవును అది తెలియ అట్లా ఉంటుంది.
ఓ దిక్కు ఎక్కువ అమ్మవచ్చు, ఓ దిక్కు తక్కువ పోవచ్చు.
ఒక తిరుగు నాలుగు ఐదు వేలు సంపాదిస్తాం.
మొత్తం మీద మాత్రం నాలుగైదు వేలు సంపాదిస్తావు. అంటే పెట్టుబడి ఏం లేదు.
పెట్టుబడిగా వేసుకోకపో పెట్టుబడిగా మనం దానం పెట్టుకున్నాడేనే కదా ఇంటికాడ, ఇక అంతే. ఇక పోయి ఇప్పుడు వేసుకుని పోవడం అమ్ముకోవచ్చు ఊళ్ళలో బండి.
అంటే బాగా సమయం పడుతుందా కొద్దిగా టైంలో కొనుగోలు చేస్తా ఎవరైనా కొనేటోళ్ళు ఉంటే
ఇప్పుడు దాని గిరాకీని బట్టి ఇక ఒక్క దీన్ని ఒక్కళ్ళు ఇరగబడ్డారు అనుకో, ఈ పది మంది ఆ వాడకు వాడ మొత్తం పులుసు అదే ఉంటుంది అంతే.
వాళ్ళు కొంటారు. ఇప్పుడు ప్రస్తుతం ఈ షెడ్లో ఎన్ని పిట్టలు?
ఇప్పుడా ఇప్పుడు దా పదిహేను వందలు ఉన్నాయి.
పదిహేను వందలు. పదిహేను వందలు అంటే పది రూపాయలకు ఒక పిల్ల అంటే ఒక పదిహేను వేల రూపాయలు విలువైనవి. పదిహేను వేల రూపాయల పెట్టుబడి పెట్టి దానికి అంటే దాన ఖర్చు ఎంత వస్తుంది?
దాని పదిహేను వేల పిల్లకు ఇప్పుడు ఐదు ఒక ఐదు వందల పిల్లకు మూడు ఐదు బత్తాలు తింటుంది అనుకో.
ఐదు బస్తాలు.
ఐదు ఒక బత్తకు ఇరవై ఆరు వందలు.
ఖర్చు ఎంత? ఇరవై ఆరు వందలు. మొత్తం మీద మూడు ఆరు వేలు ఐదు వందలు తొమ్మిది వేలు. తొమ్మిది వేలు పెడితే నీకు ఎంత వస్తుంది? మొత్తం పదిహేను వందల పిల్లలు అమ్మితే
పదిహేను తొమ్మిది వేలు ఎందుకు? తొమ్మిది వేలు మనం దానం తొమ్మిది బత్తాలు దా ఒక ఒక బత్త చూడరాదు, పదిహేను బత్తాలు తింటుంది, పదిహేను ఇరవై బత్తాలు తింటుంది దగ్గర.
మొత్తం పూర్తి అయ్యేంత వరకు అంటే ఖర్చు బాగా వస్తుంది కదా మరి.
పూర్తి ఖర్చు ఒక పెట్టకు ఇప్పుడు ఏం లేదు, పది రూపాయల పది రూపాయలు ఐదు రూపాయల తేడా ఇక అంతే
ఒక పిట్ట మీద పది రూపాయలు వస్తుంది.
అంతే.
మరి ఇస్తుంటప్పుడు దీంట్లో ఏ లాభం ఏమున్నదని దీన్ని పెంపుతే?
పది రూపాయలతోటి చూసుకున్నాడే ఇక యూట్యూబ్లో పెట్టి పెట్టుకున్నాడు చేసుకున్నాడు అంతే.
యూట్యూబ్లలో మేము లక్షలు సంపాదిస్తున్నాం కౌజు పిట్టల పెంపకం.
ఎందుకంటే నేను తీసేస్తా, నేను తీసేయని కాదు, తీసేద్దును కానీ మనకు అలవాటు అయింది. ఒక దీనికి చాలా రోజులు కానీ అవుతుంది కదా, కాబట్టి నాకు మేకలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, వీటితోటి అటు
వాటితో పాటు ఇది సైడ్ మాత్రమే.
సైడ్ మాత్రం ఏమి అక్కడ ఇంట్లోకు ఖర్చులకు
మరి నువ్వు వంద పిల్లలు వేసుకుపోయినప్పుడు ఒక జత జతకు వంద రూపాయలు చొప్పున పోయినా కూడా ఎంత ఐదు వేలు వస్తున్నాయి కదా.
ఐదు వేలు వస్తాయి.
మరి ఐదు వేలు అంటే నువ్వు ఎన్ని టర్ములు పోయినా కూడా ఒక వెయ్యి అమ్మాలంటే
ఒక వెయ్యి అమ్మాలంటే ఇప్పుడు పది రోజులు పది రోజులు పడుతుంది.
యాభై వేలు వస్తున్నాయి కదా, పది రోజుల్లో యాభై వేలు వస్తాయి కదా పెట్టుబడి పోను, ఎంతో కొంత సైడ్ బిజినెస్గా.
యాభై వేలు మనం పెట్టుబడి పెడతలేమా? కొంత మాకు కలిసి ఎట్లా వస్తుంది అంటే ఇప్పుడు నాకు గిన్నె ఉన్నది, నా మొక్కజొన్న కొంట ఒక కింట కింట కొనగానే ఏం పట్టించుకుంటా నాదే పిండిలా తవుడు తవుడు బత్త తెస్తా, బియ్యం పోస్తా,
ఉమ్, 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 ఉమ్. పిల్లలు కూడా మీరే తయారు చేసుకుంటారు కాబట్టి ఖర్చు తగ్గిపోతుంది మొత్తం మీద.
ఖర్చు మేము చేస్తుంది కాబట్టి అదే
ఇది సైడ్గా పెట్టుకొని దీనికి కొంత ఇన్కమ్ వస్తుంది కాబట్టి.
మాకు వ్యవసాయం కూడా ఉంది, వ్యవసాయం చేసుకుంటాం, మేకలలో చూసుకుంటాం.
ఉమ్, ఉమ్.
ఇక ఒక తిరిగి దాని మీదనే ఉండవు.
అదే ఒక్క నెలలో మీరు ఎంత సంపాదిస్తారు
ఒక నెలలో మాకు మొత్తానికి వచ్చేసి ఇరవై ఐదు వేలు వస్తుంది మొత్తానిలో.
మొత్తం మీద, దాన ఖర్చులు ఇవంతా పోను?
అన్ని పిట్టల గొడ్ల చిలకల మీద దాని మీద, అంటే చిలకలు వేరే కానీ మేకల మీద దాని మీద
ఇప్పుడు ఒకవేళ ఇక్కడికి వచ్చి కొనుగోలు చేస్తేనేమో ఇరవై ఐదు వేల వరకు వస్తుంది. మీరే తిరిగి అమ్ముకోవడం మూలంగా ఎక్కువ రాదా?
ఎక్కువ వస్తుంది మాకు, పది రూపాయలు ఎక్కువ కలిసి వస్తుంది.
ఎంత వస్తుంది మొత్తం మీద ఒక నెలలో సంపాది మీరు ఎంత సంపాదిస్తారు?
ఇప్పుడు ఇక్కడ అమ్ముకుంటున్నాం ఇరవై వేలు వస్తాయి, బయట పోతే ఐదు వేలు వస్తాయి.
ఓ ఐదు వేలు అంటే ఇరవై ఐదు వేల వరకే మొత్తం మీద మీరు ఒక నెలలో ఇరవై ఐదు వేలు ఇది ఒక ఇది ఒక ఉపాధిగా మార్చుకున్నారు.
అంతే.
ఎట్లున్నదంటావు? ఇంకా ముందు కొనసాగిస్తావా? దీని ద్వారా వచ్చింది ఏమున్నది అనిపిస్తుందా?
అదే అంతే పెట్టుకుంటా పెట్టుకుంటే మరి ఇప్పుడు మనం ఇంక్యుబేటర్ తెచ్చుకున్నాం, బయటికి తీసేస్తాం, పిల్లలు కూడా బయట పెడతాం బయటగా.
ఉమ్,
ఇక గుడ్లు కూడా ఆర్డర్ పెట్టినాం మొన్ననే, ఇంకా రాలేదు. అంటే నా ప్యూర్ నాటుకోళ్ళు, ఈ సోనాలి కోళ్ళు కష్టంగా ప్యూర్ నాటు మన ఊళ్ళో తిరిగి బాబా దాంతో ఓ వంద యాభై కోళ్ళు తెప్పించుకున్నా, తెప్పించుకుని గుడ్లు పెట్టి
ఉమ్, ఉమ్. అంటే మొత్తం మీద మాత్రం పెద్ద డిమాండ్ ఏం లేదంటావు కౌజు పిట్టలకు.
హాస్పిటల్ డిమాండ్ అంటే మొత్తం దేశం అంతా ఇదే చేసిర్రు.
ఆహా, చాలా మంది కావాలి, ఒకళ్ళు చూసి ఒకళ్ళు, ఒకళ్ళు చూసి పోవడం వల్ల.
ఇప్పుడు కాదు అమ్మేటోళ్ళు ఇద్దరే వరంగల్లా, ఓ ఇద్దరు ముగ్గురు మొత్తం పోయి ఇద్దరు ముగ్గురు ఆయన పడితే ఆడ ఏడు అమ్ముతాడు మొత్తానికి.
ఆ,
ఏం చెప్పు మనకు, నేను నువ్వు అడుగుతా అంటే నువ్వు వచ్చి అడుగుతాడు, ఇంకోటి వచ్చి అడుగుతాండే, మళ్ళీ ఆయన ఏం చేస్తాడు మొత్తం డౌన్లో నలభై ముప్పై రూపాయలు అడుగుతాడు.
ఇంకోటి వచ్చి మొత్తం మీద. అవును,
ఏం బాధపడకపోతే రైతు ఏం చేస్తాడు?
దీంతో పెద్దగా లాభం ఏం లేదంటావు
ముప్పై రూపాయలు కూడా అడుగుతాడు పిట్టను.
అడుగుతారు.
ఆయనకి ఏం పోయింది, మన అందరం పోతా అంటే ఇక ఏం చేస్తుంది చెప్పు, ఒక్క గంతే ఉంటుంది.
అంటే మొదట్లో మాత్రం మంచి లాభాలు ఉండే.
మొదట్లో మంచిగా ఉన్నాయి, ఎవడు పెట్టలే, ఎవరు పెట్టలే కాబట్టి మనకు లాభాలు ఉన్నాయి.
ఉమ్. ఓకే, ఇదండి పరిస్థితి. చాలా మంది ఈ యొక్క కౌజు పిట్టల పెంపకం అనేటువంటి చేపట్టడం మూలంగా మార్కెట్లో కొనేటువంటి వాళ్ళు కూడా తక్కువగా అయిపోవడం మూలంగా లాభాలు కూడా చాలా తక్కువగానే ఉన్నాయి. మొత్తం మీద ఒక నెలలో ఇరవై ఐదు వేలు మాత్రమే సంపాదించేటువంటి అవకాశం ఉందని రైతు పూలే గారు చెబుతున్నారు.